ప్రముఖ ఛానల్లో వస్తున్న trinayani సీరియల్ ఎంత పాపులరో మనందరికీ తెలిసిందే. ఈ సీరియల్లో నటించే ప్రతి ఒక్కరికి మంచి గుర్తింపు తీసుకొచ్చింది ఈ సీరియల్. ఈ సీరియల్లో అత్తగా తన క్యారెక్టర్తో అందరినీ అలరించింది pavitra jayaram. అత్తగా తన విలనిజాన్ని చూపించడంలో తనదైన ముద్ర వేసుకుంది పవిత్ర. పవిత్ర స్వస్థలం బెంగళూరు అయినప్పటికీ తెలుగులో సీరియల్స్తో పాటు సినిమాలు మరియు షార్ట్ ఫిలిమ్స్లో కూడా నటించింది. అయితే ఈరోజు ఉదయం పవిత్ర చనిపోయారట. ఈ విషయాన్ని తన భర్త chandrakanth సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. పవిత్ర మరణ వార్త తెలుసుకున్న బుల్లితెర నటులు దిగ్భ్రాంతిలో ఉన్నారు. ఈ సీరియల్ నటి అషిక, మీరు ఇంత త్వరగా మమ్మల్ని వదిలి వెళ్ళడం చాలా బాధాకరం Pavi ma'am, we miss you అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. pavitra jayaram గారి ఆత్మకు శాంతి చేకూరాలని తన కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నారు బుల్లితెర సెలబ్రిటీస్ మరియు ఎంతోమంది అభిమానులు.